Hi, welcome to our channel Rayalaseema Kitchen. నేను ఈరోజు క్రిస్పీగా చికెన్ పకోడీ తయారు చేస్తున్నాను. దీని దీంట్లో ఒక కేజీ చికెన్ తీసుకున్నా, బోన్లెస్ చికెను. కొంచెం అక్కడక్కడ ఎముకలు ఉండేలాగా తీసుకున్నా. దీంట్లో ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్టు, కొంచెం ఎక్కువ వేసుకుంటున్నా పకోడీ కాబట్టి. సరిపోయినంత ఉప్పు, కొంచెం బ్లాక్ పెప్పర్ పొడి ఒక హాఫ్ టీ స్పూన్ అంత, ఒక ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా, ఒక రెండు స్పూన్లు కార్న్ పౌడర్, ఒక రెండు ఒక రెండు స్పూన్లు శనగపిండి, కారం కొద్దిగా ఒక స్పూన్ అంత. దీంట్లో ఒక ఎగ్గు, కొంచెం నిమ్మరసము. ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం టెస్టింగ్ సాల్ట్, ఇది ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. దీంట్లో పసుపు యాడ్ చేసుకొని నీట్గా మ్యారినేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు బాయిల్ ఇప్పుడు వేయించుకున్న పకోడీలాగా వేసుకుంటున్నా పకోడీలాగా వేసుకుంటున్నా ఇది.
ఇది బాగా వేగుతుంది. కొంచెం గోల్డెన్ బ్రౌన్గా వచ్చిన తర్వాత తీసేయాలి. అయిపోయినాయి. ఇప్పుడు తీసేసుకుంటున్నా పక్కకు. ఇంకొక వాయి వేసుకుంటున్నా. ఇంకా ఇరా చికెన్ పకోడీ వేయగా ఈ కొంచెం పిండి మిగిలింది, దాంట్లో పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసి మళ్ళీ దీన్ని దీనికి మసాలా పొడి కోసమని కొంచెం ఒక ఒక టీ స్పూను లవంగాలు, ఒక చిన్నది దాల్చిన చెక్క, ఒక టీ స్పూన్ మిరియాలు, ఒక టీ స్పూన్ అన్ని ధనియాలు, కొంచెము ఎండుమిరపకాయలు, ఇవన్నీ కలిపి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ ఊరికే డ్రై రోస్ట్ చేసుకునేది. ఇవి వేగిపోయినాయి.
చెప్పేది ఎందుకు? నీ దగ్గర బండి ఉంటే నువ్వు చెప్పాలి, ఏ డబ్బులు చేస్తానని.
ఇవి డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ దీంట్లోకి వేసుకుంటున్నా మిక్సీ పౌడర్ చేసుకునేదానికి. పొడి మిక్సీ చేసుకున్నాను నేను. ఇది మసాలా పొడి మిక్సీ చేసి పెట్టుకున్నాను ఇది. తర్వాత మళ్ళీ పోపు వేసుకుంటున్నా. దీంట్లో కొంచెం జింజర్ గార్లిక్ పేస్టు, ఇది బాగా బ్రై బ్రౌన్గా అవ్వాలి. ఇది కొత్తిమీర, కరివేపాకు ఓ రెండు రెమ్మలు, కొంచెం వేయించుకొని తయారు చేసుకున్న పకోడీ దీంట్లో వేసుకుంటున్నా. సిమ్ములో పెట్టుకొని మంట ముందుగా పొడి చేసుకున్నాం కదా మిక్సర్ అంతా దీంట్లో వేసుకోవాలి. కొని అడ్జస్ట్ చేసుకోవడము. ఉప్పు కొంచెం లైట్గా కొంచెం లైట్గా ఉప్పు వేసుకుంటున్నా. ఏది చిన్న కారం కారంగా ఉండే చికెన్ పకోడీ తయారైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.